ఎస్ఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫలితాలలో కాకతీయ విద్యార్థుల విజయదుందుభి. ఈరోజు విడుదల చేసినటువంటి పదవ తరగతి ఫలితాల్లో కరీంనగర్లోని పదకొండవ డివిజన్ కట్టరాంపూర్లో గల కాకతీయ స్మార్ట్ కిడ్స్ పాఠశాల విద్యార్థులు మరొకసారి అత్యుత్తమ ఫలితాలతో విజయ దుందుభి మోగించారు. పాఠశాల నుండి మొత్తంగా పంతొమ్మిది మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాగా వంద పర్సెంట్ ఉత్తీర్ణతతో పదకొండు మంది విద్యార్థులకు ఐదు వందల పైగా మార్కులు రావడం జరిగిందని పాఠశాల కరస్పాండెంట్ గున్నాల క్రాంత్ కుమార్ గారు ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది.
Into one and ఈరోజు విడుదలైనటువంటి పదవ తరగతి పరీక్షా ఫలితాలలో మరొకసారి మా కాకతీయ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఈ సంవత్సరం ఉత్తమ మార్కులతో మరీ మా కాకతీయ విజయ పతాకాన్ని ఎగురవేశారు. మొత్తంగా మా పాఠశాల నుంచి పంతొమ్మిది మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా, పంతొమ్మిది మందికి పంతొమ్మిది మంది పాస్ అవ్వుకుంటూ పదకొండు మంది విద్యార్థులు ఐదు వందల మార్కులకు పై చిలుకు సాధించారు. అందులో ఐదు వందల యాభై ఆరు మార్కులతో సుశాంక్, ఐదు వందల నలభై ఆరు మార్కులతో పూర్ణశ్రీ, ఐదు వందల ఇరవై తొమ్మిది మార్కులతో హారిక, ఇలా చాలామంది ఉత్తమ మార్కులు సాధించారు. అప్పటి మార్కుల అప్పటి జీపీఏ సిస్టమ్కి కానీ ఇప్పుడు ఈ మార్కుల సిస్టంలో కానీ ఎటువంటి తేడా లేకుండా మా విద్యార్థులు చాలా బాగా రాసి ఉత్తమ మార్కులు సాధించినందుకు చాలా స- సంతోషిస్తున్నాము. అదేవిధంగా ఇటు విజయానికి సహకరించిన మా విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మరియు అధ్యాపక బృందం అధ్యాపక బృందంకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము.